ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దావోస్ పర్యటన ఖరారైంది. ఇక దావోస్ పర్యటనకు ముందు ఆయన ఆస్ట్రేలియాలోని Queensland Sports University ని సందర్శిస్తారు. ఇక అక్కడ అదే యూనివర్సిటీలో 4 రోజులు ముఖ్యమంత్రి బృందం అక్కడ స్పోర్ట్స్ యూనివర్సిటీని పరిశీలించనున్నారు. అక్కడ ఏ విధమైన స్పోర్ట్స్ కండక్ట్ చేస్తారు, ఆ యువత మనోవికాసం కోసం ఎలాంటి ఇలాంటి స్పోర్ట్స్ క్రీడా రంగాన్ని ప్రోత్సహిస్తున్నారు అనే అంశం పట్ల లోతైన ఒక సమీక్ష కూడా చేయనున్నారు. ఇక ఈ సమీక్షకి ముఖ్యమంత్రితో పాటు ఇటు తెలంగాణ శాప్ చైర్మన్ శివసేనారెడ్డి కూడా ఆయనతో పాటు వెళ్తున్నారు. ఇక అంతేకాకుండా ముఖ్య కార్యదర్శులు కూడా వి శేషాద్రి, అట్లాగే జయేష్ రంజన్ లాంటి ప్రభుత్వ కార్యదర్శులు కూడా ఈ పర్యటనలో ఉన్నారు. అక్కడ 4 రోజుల తర్వాత ఇక 19వ తారీఖున తిరిగి ఇటు సింగపూర్ చేరుకుంటారు. సింగపూర్లో దావోస్ పెట్టుబడుల లక్ష్యంగా ఏదైతే పర్యటన ఉంటుందో అక్కడ ముఖ్యమంత్రి ఆ సదస్సులో పాల్గొంటారు. 4 రోజుల పాటు 5 రోజుల పాటు ఈ సదస్సు కొనసాగుతుంది. ఆ తర్వాత ముఖ్యమంత్రి అమెరికా ప్లాన్ చేస్తున్నారు. లండన్ వెళ్లేందుకు కూడా ప్లాన్ చేస్తున్న పరిస్థితి. ఇది కాస్త అనధికారిక కార్యక్రమాన్ని కూడా కొన్ని వర్గాలు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. లండన్లో 3 రోజులు ఉన్న తర్వాత ఇక ముఖ్యమంత్రి తిరిగి మళ్ళీ తెలంగాణకు వస్తారనే చర్చ కూడా జరుగుతోంది. ఇక దావోస్ పర్యటన అత్యంత కీలకం. ఇక ఆయనతో పాటు వెళ్తున్న అధికారులు కూడా చాలా వరకు కీలకంగా ఉండే అవకాశం ఉంది. గతేడాది దావోస్ వెళ్ళిన ముఖ్యమంత్రి సుమారు 40,000 కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చిన పరిస్థితి మనం చూసాం. వివిధ రూపాల్లో వాటి నిర్మాణాలు, వాటి కన్స్ట్రక్షన్ కూడా మనం చూస్తున్నాం, ఏ విధంగా బిల్డప్ అవుతుంది తెలంగాణలో. ఇప్పుడు ఇంకా మరిన్ని ఎక్కువ పెట్టుబడులే లక్ష్యంగా ముఖ్యమంత్రి దావోస్ పర్యటన ఉండబోతోంది. ఇక ముఖ్యమంత్రితో ఎవరు వెళ్తున్నారనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. ఇక ముఖ్యమంత్రితో పాటు IT మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, అట్లాగే మరికొంతమంది అధికారులు కూడా వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్య కార్యదర్శి వి శేషాద్రి, IT ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్, ఇక అట్లా ఇంకా ప్రోత్సాహ శాఖ ప్రత్యేక కార్యదర్శి పెట్టుబడులు ప్రోత్సాహ శాఖ ప్రత్యేక కార్యదర్శి విష్ణువర్ధన్ రెడ్డి, అట్లాగే సిఎస్ఓ తఫ్జీర్ ఇక్బాల్, భద్రతాధికారి చక్రవర్తి, మీడియా ప్రతినిధి కర్రి శ్రీరామ్, అట్లాగే ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుడు ఉదయ్ సింహ తదితరులు ముఖ్యమంత్రితో పాటు ఇటు దావోస్ పర్యటన, అట్లాగే ఇటు ఆస్ట్రేలియా, ఆ తర్వాత లండన్ పర్యటనలో వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి వెంట ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక దాదాపు ఈ నెల 13న కానీ తర్వాత సంక్రాంతి తర్వాత 15న కానీ ఆస్ట్రేలియా వెళ్లేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ తర్వాత దావోస్ కార్యక్రమం అయిపోయిన తర్వాత అంటే ఈ నెల 25 తర్వాత 3 రోజులు అనధికారిక లండన్ పర్యటన తర్వాత ముఖ్యమంత్రి మళ్ళీ నగరంలో అడుగుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే దాదాపు 15వ తారీఖు నుండి ఇక రాబో 15 రోజుల వరకు కూడా ముఖ్యమంత్రి విదేశాల్లోనే ఉంటారనే చర్చ కూడా జరుగుతోంది.